Hello అందరికీ, welcome back to my channel. Summer వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మనం బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎందుకంటే మన స్కిన్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందని. సో ఈ సమ్మర్లో మనందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్ మీ ముందుకైతే వచ్చేసా. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. సో సమ్మర్లో బయటికి వెళ్ళేటప్పుడు ఏ సన్ స్క్రీన్ వాడాలి, ఏది వాడితే మనకు కొంచెం స్కిన్ బెటర్ అవుతుంది అని అందరూ సెర్చ్ చేస్తూ ఉంటారు కదా. సో దానికోసం నేనైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే చేయబోతున్నానండి. ఇది నేను వాడిన తర్వాత నాకు మంచిగా అనిపిస్తుంది, నేను రివ్యూ చేస్తున్నాను. మనం ఈ సమ్మర్లో బతకాలంటే, మన స్కిన్ని బతికించుకోవాలి అంటే మంచి సన్ స్క్రీన్ అయితే ఉండాల్సిందే. So today I'm showing you the perfect sunscreen for the summer. అదేనండి DermDoc వాళ్ళ సన్ స్క్రీన్ లోషన్. ఇదిగోండి బాక్స్, సింపుల్ స్టైలిష్, హ్యాండ్ బ్యాగ్లో సులభంగా పెట్టుకునేలా ఉంది. ఇది మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయంటే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉందండి. సూర్యుని దాని నుంచి మనల్ని అయితే ఇది ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా ఇందులో ఫోర్ పర్సెంట్ నయాసినమైడ్ ఉంది. ఈ నయాసినమైడ్ వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. మనం ఫేస్ బ్రైట్గా ఉండడానికి ఈ నయాసినమైడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ క్రీమ్ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది. ఓ my God, ఇది స్కిన్ ఎంత గ్లో అవుతుందో చూసారా. ఇది ఈజీగా స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది. అలాగే ఇది వేసుకుంటే అందరూ ఖచ్చితంగా మన స్కిన్కి ఏం రాసుకున్నామని అడిగి తీరాల్సిందే. ఇది చాలా ఈజీగా యూజ్ చేయొచ్చండి. ఇది మన స్కిన్లో రెడీగా అబ్జర్వ్ అయిపోతుంది. మిగతా సన్ స్క్రీన్ లాగా డల్గా కొంచెం జిడ్డుగా అయితే అనిపించదు, చాలా నీట్గా ఉంది. ఇది మనం ఎండలోకి వెళ్ళినప్పుడు యూస్ చేయొచ్చండి. టూ అవర్స్కి ఒకసారి యూస్ చేసుకోవచ్చు అని దీని మీద అయితే రాసింది. మామూలుగా బయట ఏదైనా సన్ స్క్రీన్ యూస్ చేయాలంటే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది, కానీ దీంతో అలా అయితే ఏం లేదు. కొంచెం మేకప్ లుక్ లాగే ఉంటుంది దీని పర్పుల్ షేడ్ వల్ల. సో క్రీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో మన సమ్మర్కి అయితే ఇది పర్ఫెక్ట్ సన్ స్క్రీన్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. మీరు కూడా ఇది తప్పక ట్రై చేయండి. దీని లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఈ సమ్మర్లో స్కిన్ని యూవీ రేస్ నుంచి కాపాడుకోవాలంటే ఇది ఒక సూపర్ ఆప్షన్. మీరు ఈ సన్ స్క్రీన్ ట్రై చేయాలనుకుంటున్నారా? కింద డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. మరిన్ని ఫన్నీ అండ్ బ్యూటీ వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye guys.
You know. You know. You know. You know.
I, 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 I begin to.